రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి అక్టోబర్ 4వ తారీఖు 2025. ఇది వచ్చేసి యాగంటి శ్రీనివాసరావు, పులిపాడు గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు వచ్చేసి అక్టోబర్ 4వ తారీఖు అండి. ఇది వచ్చేసి జననీ సీడ్స్ వాళ్ళది గరుడ అనే వెరైటీ. ఈ ఇత్తనం ఈ చేలో 25 జూను 25వ తారీఖు నాటడం జరిగింది. ఈ రోజుకి వచ్చేసి 99 రోజులండి. 99 రోజులు ఈ రోజుకి ఇత్తనం నాటిన నుంచి ఈ రోజు వరకు 99 రోజులు పంటకాలం, ప్రజెంట్ ఉన్న కాలం ఇది. అయితే చెట్టుకు వచ్చేసి 112 నుంచి 115, 120 కాయలు ఉన్నాయి ఇప్పుడు లెక్కేస్తే చెట్టు. చూడండి, 99 రోజుల్లో ఇన్ని కాయలు. రైతులు గమనించవలసిన విషయం, ఇలాంటి వెరైటీలు వచ్చేసి మీరు అచ్చు పెద్దది పెట్టాలి. మీరు 36 పెడితే ఈ వెరైటీలు కాపు తక్కువ ఉంటుందండి. రైతులు తెలియజేయడం ఏమనగా ఇలాంటి రకాలు వచ్చేసి అచ్చు 45, 40, 45 పెట్టాలి. మొక్క మొక్కకి మూర పెట్టాలి, డిస్టెన్స్ 18 అంగుళాలు, 20 అంగుళాలు పెట్టాలండి. అప్పుడు వెరైటీ నీకు 90 రోజులకి 150 కాయలు కాసే వెరైటీ ఇది. ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల అచ్చు చిన్న అచ్చు వేసిన వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండి హైట్ పెరగడం జరిగింది. కానీ ఈ చేలో చూడండి, కొద్దిగా ఎడం పెట్టాడు. ఎడం పెట్టడం వల్ల వచ్చేసి 100 కాయల పైన 99 రోజులకి 100 కాయలు ఉండడం అంటే ఈ ఎడం పెట్టడం వల్ల జరిగింది. కావున దయచేసి రైతులు మీరు కూడా ఇలాంటి రకాలు ఫ్యూచర్లో ఎడం పెట్టవలసిందిగా కోరుచున్నాము. చూడండి వెరైటీ, ఏ చెట్టు పట్టుకున్నా కానీ, ఇదే చెట్టు కాదండి, ఏ చెట్టు పెట్టుకున్నా కానీ కాయలు దగ్గర దగ్గర కాయలు 90 నుంచి 100 కాయలు, 110 కాయలు అట్లా ఉన్నాయి. ఒకసారి చేను మొత్తం చూడగలరు. ఆల్రెడీ రైతు మళ్ళా మొన్న వారం క్రితం తల దించడం జరిగిందండి. 5, 5, 5, 5:30 రాగానే తలలు తుంచడం జరిగింది. ఈ తలలు తుంచడం వల్ల ఏంటంటే ఈ సైడ్ బ్రాంచెస్, పక్క బ్రాంచెస్ బార బార వచ్చేసి ఒక్కో కొమ్మకు వచ్చేసి 15 నుంచి 20 కాయలు ఉండటం వల్ల 4-5 కొమ్మలు వచ్చినా కానీ మళ్ళీ పైన ఒక 10 క్వింటాలు కాపు సెట్ అయ్యిద్ది. కింద 10 క్వింటాలు కాకుండా పైన కూడా 10 క్వింటాలు కాపు సెట్ అయ్యిద్ది. ఒకసారి చూడండి వెరైటీని, చేను మొత్తం చూడండి.
ఎడవ ఉండటం వల్ల ప్రయోజనం చూడండి రైతులారా, గమనించండి. మొక్కకు మొక్కకి ఎడము ప్లస్ అచ్చు వచ్చేసి 40-45 అచ్చు పెడితే ఈ రకాలు చాలా బాగుంటాయండి. కింద నుంచి ఒక కాయ కూడా డ్యామేజ్ కాలేదు చూడండి. ఈ 120 కాయల్లో కూడా ఒక కాయ కూడా డ్యామేజ్ కాలేదు చెట్లు. ఎడవ ఉండటం వల్ల ఇది ఒక ప్రయోజనం అండి రైతుకి. మీరు మొక్కలు ఎక్కువ ఉండటం వల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది అనుకుంటారు, కానీ ఈ రకాలు ఆ రకాలు వేరు, ఈ రకం వేరండి. ఈ రకం ఏంటంటే మొక్కలు ఎడవ ఉండటం వల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది చెట్టుకి 200, 250 కాయలు కాసే వెరైటీ అనమాట ఇది.
ఎకరాకి ప్యాకెట్న్నర, 2 ప్యాకెట్.
ఎకరానికి వచ్చేసి ప్యాకెట్న్నర లోపే వేయాలి. మొక్కకి మొక్కకి 20 అంగుళాలు, సాలుకు వచ్చేసి 45 అంగుళాలు డిస్టెన్స్ ఉండాలి. డిస్టెన్స్ ఉండటం వల్ల కాపు ఇట్లా ఎర్లీగా సెట్ అయ్యి అధిక దిగుబడులు వస్తాయి అన్నమాట. వేస్ట్గా ఒక కాయ కూడా వేస్ట్ కాకుండా మనకి రైతుకి ఏంటంటే ముందు కింద కాపు వల్ల తూకం ఎక్కువ వచ్చి దిగుబడి ఎక్కువ వస్తుంది అన్నమాట. కింద కాపును మనం కాపాడుకోవాలి. పైన ఎన్ని కాయలు కాసినా కానీ అది కాటా రాదు.